very simple. <laughs> Say, uh, Tariyama same, Ravindra here. He came the hard way. He's you know. a very tough leader. Huh? And he's doing good. Sometimes you might like, like, this, like you might dislike certain aspects. Nothing I could know. Not everything has to be appreciated, not everything has to be liked. When it comes to this particular incident, ఇది మీరు చెప్పండి ఫస్ట్ ఆఫ్ ఆల్ తెలంగాణ సీఎం రవీంద్రెడ్డి గారు దే హ్యాడ్ దే వర్ నెవర్ నాట్ అన్లైక్ ప్రీవియస్ రజింగ్ వైసీపీ రజింగ్లో లేరు అక్కడ వైసీపీ రజింగ్ వితౌట్ రీజన్ దిక్ ఫైట్ దిండ్ అలా నేను ఒక్కొక్క టికెట్ నేను మన కనుక్కున్నాను అడిగిన ప్రైజెస్ ఏమి ఇస్తా ఉంటే నువ్వు అప్పుడు క్యూరియాసిటీ అవసరం సార్ హౌ మచ్ వాజ్ ద సేమ్ టికెట్ అన సార్ సెవెంటీ ద సెవెంటీ ఫైవ్ రూపీస్ టికెట్ విచ్చి తీవ్ర సెల్ మీకు వచ్చేటప్పటికి అది ఇక్కడ యాభై రూపాయలు మీకు ఐదు రూపాయలు సార్ ఇక్కడ డెబ్బై ఐదు రూపాయలు ఏదో పది రూపాయలు మ్యాక్సిమం అంటే నా ఫుట్ఫాల్ ఎక్కువ ఉండింది కానీ ఐదు పదులకి పాతికలకి అన్నారు సరే తెలంగాణ గవర్నమెంట్ స్మాక్ అవుతారు

सर मेरे साइलेंट प्लीज सुन गुड तरवर कांटेटी आ रहा है आई एवर नीड टू मतलब इशू ना लेटर पक्षारो ना है बेटा ये पक्ष चुन सकते हैं अल्कनक्लूड दो मैं एक ओपनिंग रिमार्क ही चंदल कनक्लूड दो ओके लेट मी कंक्लूड राइट अलग-अलग हो सर राइट आंसर देन सिट నా ఈ ఇప్పుడు నేను ఫర్ ఎన్ని యాక్టర్ నేను ఈవెన్ ఫర్ అమితావ్ అమితాబ్ బచ్చన్ గారు ఈవెన్ ఈవెన్ దీని ఈ ఆఫ్ ఆఫీస్ బిల్డింగ్ జల్స్ ఇన్ బాంబే పీపుల్ కమ్ థ్రావ్ ఎప్రిషియేట్ దట్స్ లవ్ అండ్ అఫెక్షన్ హూమ్ లైక్ ఈవెన్ ఫర్ షారూక్ ఖాన్స్ నామల్ స నా పీపుల్ అందరు బయటకు వచ్చి అప్రిషియేట్ చేయటం అందరూ చేతుల్లో ఒకసారి ఇట్ బి కొంచెం టఫ్ కూడా ఎస్పెషల్లీ దాన్ని మచ్ ఎక్స్పెక్టెడ్ ఫిల్మ్ హ్యాస్ రిలీజ్ ఏముంటుంది ఫియర్ వస్తున్నారంటే ఎక్కువ ఇవ్వాలి నాకు దాని ముందు వెనక్కి నాకు తెలియదు ఏది నాకు తెలిసిందంటే థియేటర్ నేనైతే నేను థియేటర్కి ఎందుకు వెళ్ళాలంటే ఒకటి వాళ్ళ ఫిల్మ్ ఎక్స్పీరియన్స్ని పాడు చేయటం ఎందుకు అని లేదు బేసిక్ ఐ థింక్ ఆఫ్టర్ మై థర్డ్ ఫిల్మ్ ఐ స్టాప్ బేసిక్ క్యూరియాసిటీ ఏముంటుంది ఫర్ ఎనీ యాక్టర్ ఇట్ ఈస్ అ టెస్టింగ్ టైం ఫ్రమ్ ఎ సింపుల్ హీరో పాయింట్ ఆఫ్ వై అందరికి అనిపించు వై దీ హో టు ఫ్రమ్ హీరోస్ పర్స్పెక్టివ్ ఐ సే నేను ఎందుకు థియేటర్కి వెళ్ళాలి అనుకుంటానంటే హౌ ఐఎమ్ బీంగ్ టెస్టెడ్ ఫిల్మ్ బాగాలేకపోతే తిడతారు ఫిలిం బాగున్నప్పుడు ఐ వాంట్ ఫీల్ ద అప్రిసియేషన్ స్థుతి కావాలి ఈవెన్ ఫర్ గాడ్ You have to say you are great. <laughs> the ultimate if you write an article, the articles are born. See it's a appreciation is a part and parcel of any work. So if a hero goes to theatre, it means he wants to see how his work is being appreciated. That gives him a sense of, no no matter you give them a thousand crores, hundred crores, it doesn't matter. దట్ అప్రిసియేషన్ ఈ దాన్ని వెనకట్లేదు ఇక ప్రైజ్ ట్యాక్ట్ సో ఆ రోజు వెళ్ళినప్పుడు వాటర్ ఇది జనరల్గా అందరూ మానేసే ఇట్స్ మచ్ెడ్ ఫర్ మేబీ హీ వర్క్ ఫర్ త్రీ ఇయర్స్ మేబీ హీ వాంట సేమ్ మేబీ ఐ నోట్ మేబీ హాస్ పోలీస్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ నేను పోలీస్ని ఎందుకు తప్పుపట్టలేనంటే ఇప్పుడు నేను మొన్న సమ్టైమ్స్ వీ హ్యావ్ టు లిసన్ టు పోలీస్ ఐ బిన్ టు విజయనగరం మన ఏజెన్సీ ఏరియా వెళ్తా ఉన్నాను ఉంటే పైకి వెళ్తా అసలు ఇంకా విలేజ్కి వెళ్తాను వెళ్తా ఉంటే ఆఫ్టర్ ఫోర్ కిలోమీటర్స్ వేస్తారు సార్ ప్లీజ్ మీరు ఆగాలి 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 ఆగండి నాకు అర్థం అవుతుంది వెళ్ళే కొద్దీ వీ విల్ బి లైక్ సిట్టింగ్ డాక్స్ అంటే నా నేనొక్కడిని ఉత్సాహం తెల్లడం వేరు నాతో పాటు అధికారులను కూడా ఇబ్బంది పెడతా అంటే ప్రాబ్లమ్ ఉంది దెర్ కుడ్ బి ల్యాండ్ మైన్స్ దెర్ కుడ్ బి స్పెషల్ ఇష్యూ ఫర్ అని ఎన్కౌంటర్ నో అంటే నేను పోలీస్ అండర్ సార్ అది ఎక్కడ ఒకసారి నాకు వినిపించలేదు మేబీ ఇట్ కుడ్ బి ట్రూ ఆర్ వీ డోంట్ నో దట్ నేను తెలియతే పోలీస్ హ్యాండ్ దట్ నాకు నాకేమనిపించింది అంటే దే కుడ్ హ్ మేడ్ ఎడిక్క్యువేట్ అరేంజ్మెంట్స్ మోర్ ప్రిపరేషన్ ఇప్పుడు మేము ఒకసారి ఈవెన్ చిరంజీవి కూడా వెళ్ళేవాళ్ళు ఇక్కడ ఆయన ఏంటంటే ఇది దోరకు ఎలా ఉండేదంటే కల్చరు నేను అసలు నాకు తెలియ రెండు చర్యలు నేను మేనేజర్ వెళ్తాను చిరంజీవి ఎలా వెళ్ళి నాకు తెలిసి చిన్నప్పుడు ఆయన కంప్లీట్గా ముసుగు వేసుకొని ఇలా కట్టుకొని అసలు ఎవరిలాగే ఒక్కడే వెళ్ళిపోయాడు యూ వాంట్ అండర్స్టాండ్ ది ఎక్స్పీరియన్స్ ఎవ్రీవన్ హ్యాస్ ఎట్స్ బట్ ఇప్పుడు అలా కుదరట్లేదు మేబీ బికాస్ ఆఫ్ కెమెరాస్ క్యామెరా బికాస్ ఆఫ్ తీయగానే ఒకసారి నేను కూడా ఒకసారి కళ్ళు తీసుకొని క్యాబ్బెట్ వెళ్తాను ఇక్కడ కళ్ళు చూసి ఇలా అనేస్తుంది కదా అంటే డజన్ వర్క్ సార్ వెరీ హ్యాపీ పాయిట్స్ ఈ ఈ పర్టికులర్ సిచ్యువేషన్ మటుకు ఇట్ ఇస్ తప్పు స్టాఫ్ చెప్పున్నారు సార్ ఇప్పుడు అలాంటి ఇప్పుడు ఆయన ఆలోచన ఎక్కడ కూర్చొని సినిమా చూస్తున్నారు తెలియలేదు సమ్వర్డ్ మస్ట్ బి దాని విత్ ఇన్ ద విసిన ఆ దగ్గరలో ఉన్న నాకు తెలియదు తెలుసు దే మస్ట్ ఆ వెంట అడ్రస్ చేసే మనం బేసిక్ సెంటిమెంట్ ఏంటంటే ఇందులో తెలంగాణ ప్రభుత్వాన్ని సాఫ్ట్ గా ఉండొచ్చు అని కొంతమంది కొట్ట లా ఏంటంటే నేను శాసనసభలో నేను ఏం చెప్పాను ఇఫ్ ఐఎమ్ ఎట్ మిస్టేక్ నేను తప్పు చేసిన పనిషన్స్ లా డజన్ సి హూ వర్ఫుల్ యుట్ డజంట్ కేర్ అందుకనే నేను ఐ సర్ నేను అందుకనే చెప్పాను హైవ్ ఐ మిస్టేక్ ప్లీజ్ పనిష్ అంటే లాస్ట్ షుడ్ నాట్ ట్రీట్ ఈ ప్రిఫరెన్షియల్ ట్రీట్మెంట్ ఇవ్వకూడదు నో ప్రిఫరెన్షియల్ ట్రీట్మెంట్ ఫర్ ఎనీస్ వీళ్ళు వెళ్ళి ఇది జరిగడం వల్ల ఏమైనా జరిగిందంటే జరిగిపోయింది ఒకసారి తెలియదు మనకి మనకి ఒకసారి నాకే కొన్ని పరిస్థితులు ఎలా ఉంటుంది అక్కడ ఏం జరిగింది నాకు అర్థం కాదు అనుసూ ఉంటుంది నాకు వాళ్ళు ఏం చెప్తున్నారో నాకు నిజం నిజంగా పెయిన్ఫుల్ సినిమా ఒక సినిమా కుటుంబం ఒక సినిమా చూడటానికి వచ్చి ప్రాణాలు కోల్పోవడం అనేది ఒక చక్కని సాయంకాలం ది గో బ్యాక్ టు ది హోమ్ ఇంటికి వెళ్ళి ది వాంట్ ఓవర్ డిన్నర్ వాళ్ళు ఇంట్లో కూర్చొని ఆ ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకుంటే అలాంటి ఈవినింగ్ ఇప్పుడు ఒక కుటుంబంలో చాలా బాధాకరం దీనికి ఏమి చేసి ఉన్నాల్సిందంటే గొట్టుతో పోయేది అంటే ఆ ముందే నెక్స్ట్ డే వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయేది హీరోకి కూడా తెలియకర్లా మల్లికార్జున గారు కూడా తెలియక్కర్ ఇంకా ఎవరైనా వెళ్ళి ఫ్లక్షన్ ప్రొడ్యూసర్స్ వెళ్ళి మీ బాధలో చెప్పు చెప్పుకున్నాం లెట్ విల్ బి డైరెక్టర్ లెట్విల్ బి ప్రొడ్యూసర్స్

ఇలాంటి సిచ్యువేషన్లో నేను ఐ హెవర్ ఫేస్డ్ ఐట్ ఫేస్డ్ చనిపోలేదు కానీ నేను చాలా చాలాసార్లు జర్నలిస్ట్ నలిపి నేను పక్కన అవుతాను ఒకసారి పోలీసులు నలిగిపోతాను నన్ను గార్డ్ చేయడానికి వచ్చిన పోలీసు అధికారులు నలిగిపోతాను అంటే నేను పక్కన అవుతాను ఒకసారి అంటే అది ఆ ఇన్స్టింక్ట్ రియాక్షన్ ఉన్నాను ఒకసారి నేను వస్తున్నానని చెప్పి తీగలకి ఏదో మన పోస్టులు ఆడతాం చనిపోతారు సో వాట్ మై కన్సర్న్ నేను వెళ్ళి వాళ్ళ ఇంటికి వెళ్ళి పరామర్శించు అది లోపించదు అది ప్రొడ్యూసర్స్ కానీ డైరెక్టర్గా కానీ ఎవరైతే ఇట్ కుడ్ బి సమ్మింగ్ ఒకసారి ఆ మూమెంట్ ఎందుకు చెప్ప చెప్పకపోవడం హీరో కానీ ఇంతమంది మనుషులు మేము వచ్చి ఇంత కన్సర్న్తో ఉన్నాం వి ఫీల్ సారీ ఫర్ ఆల్ అది చెప్పుకుండా ఉంటే బాగుండేది అది నాకు నాకు అనిపించిన అబ్జర్వేషన్ రెండు అడిక్వేట్ అరేంజ్మెంట్ చేసుకున్నా ఉండాల్సింది ఒకసారి అభివాదం చేయకపోతే ఏమైపోద్ది అంటే అలా ట్రాయింట్ యాజ్ అబ్జెక్టివ్ అయితే అండి ఒకసారి అభివాదం చేయకపోతే ఏమైపోద్ది అంటే మీకు కావాలని అది సెలబ్రేట్ చేసుకున్నట్టు కాదు ఒకసారి లోపల ఏం జరిగిందో ఇప్పుడు ఈ రూమ్లో జరిగిందో మనం అందరికీ తెలుసు బయట ఉన్న పదివేల మందికి తెలియదు నేను వెళ్ళకపోతే మళ్ళీ నాకు పోగరనుకుంటాను సో ఈవెన్ హీరో హాస్ ద ఎనీ హీరో విల్ హాట్ పర్సన్ లేదా చెయ్యి లోపాలని నమస్కారం పెట్టాలని ఇస్ వన్ వన్ ఆస్ట్ వీ హుక్ ఆ తర్వాత అట్లీస్ట్ థర్డ్ డే హీ హీ షుడ్ హజిట్ కాదు భయం ఏముంటుంది ఇబ్బంది ఏముంటుందో చెప్తాను చాలా బరువు మనసుకి మన వల్ల చనిపోయారంటే బరువు అది ఆ ఒక్క బరువుని ఎవరన్నా వెళ్ళి హ్యాండిల్ చేసి దానికి ఒకసారి ఏమవుతుంది పది మంది వెళ్ళాం మేమే దేశంలో టేకినావచ్చు వెళ్ళి కూర్చొని మాట్లాడి తప్పు జరిగిపోయింది మా ప్రమేయం లేకుండా తప్పు జరిగిపోయింది విఆర్ సారీ మా సాలిడారిటీ చూపిస్తున్నాం వెళ్ళి ఆ బిడ్డ కోసం వెళ్ళి ఆ మహంకాలం గుడిలో ప్రార్థన చేసినవచ్చు మెనీ మెనీస్ టు సే దట్ ఐఎమ్ సారీ నా తప్పు లేదు కానీ నేనున్న పరిస్థితులు నా ద్వారా జరిగింది కాబట్టి ఇది ఆల్రెడీ చేసి ఆల్స ద ప్రొడ్యూసర్స్ అండ్ ఆల్సో బికాస్ మీరు బ్లేమింగ్ వన్ యాక్ట్ ఒక హీరోయిన్ బ్లేమ్ చేయడం వైట్ కాదు ఇది ఒక సినిమాని ఒక టీమ్గా తీసినప్పుడు సమస్యను కూడా టీమ్ తీసుకోవాలి కానీ ఇక్కడ సమస్య ఏం అంటే మొత్తం హీరో మీద పెట్టేశారు అండ్ వన్ ట్రై వన్ ట్రై ఇన్ చేశారు అది నాకు కరెక్ట్ అని దట్ ఈస్ వన్ ఆస్పెక్ట్

వితౌట్ ఎవర అదేంటంటే ఇట్ ఈస్ నాట్ హూ యూఆర్ ఇట్ ఈస్ వాట్ హ్యాపన్ త్రూ యూ అండ్ సమ్టైమ్స్ యూ వాంట్ సమ్స్ అలాగే ఆయన మీరు అనుకుంటుంది ఏంటంటే చాలాసార్లు అడిగారు ఆయన పేరు చెప్పలేదు అని ఇవన్నీ ఐ థింక్ ఈస్ చాలా చాలా అది చాలా లేమ్ రీజన్ ఆఫ్ దర్స్ ఎందుకంటే ఆయన నిజంగా ఆ సినిమాకి ఇచ్చినంత క్వశ్చన్ తెలంగా మేము ఇంకా హైదరాబాద్లో వాళ్ళకి ఇచ్చినంత టికెట్స్ ఈవెన్ అంటే అక్కడ ఎక్కువ పాపులారిటీ ఉంది అంటే అంటే ఎక్కువ సీకింగ్ ఎక్కువ ఉన్న పెట్టే ఫిల్ని దానికి ఎంకరేజ్ చేశారు కదా ఎక్కడ ఆయన తగ్గించలేదు కదా ఇప్పుడు మనం ఎప్పుడు తప్పు అనుకోవాలి ఆయన ఆయన జగన్ గారి కూర్చోబెట్టు నలిపేసి చేస్తే ఇవన్నీ చేస్తే ఖర్చుఫూర్తిగా చేసింది బట్ అలా కాదే అంటే తెలుగు హిస్టరీ పై తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ పర్టిల్ ఈ పర్టికులర్ ఫిలింకి మీకు ఏ బెనిఫిట్ షోస్ డబ్బులు ఇచ్చారు దానికి డబ్బులు పెంచారు ఏం ఆఫ్ మూమెంట్ అండ్ చేసిన తర్వాత అది ఒక దాంట్లో ఒకటి ఒక దాంట్లో ఒకటి జరిగిపోవటం అది ఏమైపోయిందంటే అది ఒక రిపుల్ ఎఫెక్ట్లో అయిపోయింది అది ఎవరి చేతుల్లో లేదు ఇప్పుడు సపోజ్ నేను బీయింగ్ ఒక హైయస్ట్ పొజిషన్లో ఉండి హీ చీఫ్ మినిస్టర్ ఇఫ్ యూ సేస్ డోంట్ అరెస్ట్ అంటే టు మోలో పోలీస్ పిల్సే మీరు ఇక్కడ ఉపేక్షిస్తే లేకపోతే ప్రాబ్లం వస్తుంటారు డబుల్ సో ఇట్ ఈస్ కాల్ ఫర్ ద కాల్ సో ఇవన్నీ చూస్తే సింపుల్ ఏమనిపించిందంటే ఎక్కడో ఒక మానవతా దృక్పథం లోపించింది ఓవరాల్గా అండ్ కొంత అది ఏమైపోద్ది ఆ ప్రొడ్యూసర్స్ డైరెక్టర్ ఆఫ్ దెన్ షుడ్ దావ్ టేకింగ్ టీ ఫాల్ట్ కూడా ఉంది కమ్ టు మై ద హీరో అది చేస్తున్నారు అసలు దాన్ని ఏం చేస్తున్నారు గొడవ జరగకుండా ఉండాలంటే వెళ్ళిపోయి అందరూ ఇంక్లూడింగ్ ప్రొడ్యూసర్స్ ది ఎవరైతే చనిపోయారో వాళ్ళు ఇంటికి వెళ్ళిపోయి సంతాపం చెప్పుకున్నారు ఫస్ట్ అది టీమ్ చెప్పుకున్నచ్చు కదా వాళ్ళు చెప్పేటర్వాత జరిగిన ఏమైపోతుంది ఇట్ ఇస్ ఆల్అౌట్ జనం తిడతారు రేవంత్ రెడ్డి గారు నువ్వు ఈ పని చేయలేదు నువ్వు ఇంక దానికి అది పోనీ పార్టీ పరంగా అనుకుంటే అనోర్జున్ గారు అంకుల్ వాళ్ళ విజయ కాంగ్రెస్ పోనీ ఆయన ఏం చేయలేదా అంటే ఆయన సినిమా రేట్లని పెంచి దాని విజయానికి కూడా ఆయన పాక్షికంగా ఆయన దోహదపడినట్టే కదా అక్కడెక్కడ ఆయన తగ్గించలేదు ఆయన వీళ్ళందరూ కూడా ఆయన చిన్నప్పటి నుంచి తిరిగిన ఆయన అదే జూబ్లీ హిల్స్లో ఆయన ఉన్నప్పుడు ఆయన చుట్టుపక్కల తిరిగిన హీ అప్రిషియేషన్ హీ రెస్పెక్ట్స్ అందుకే నేను నా మాకు హీరో నుంచి కాదు రేవంత్ రెడ్డి గారు లైక్ ఐ క్వైట్ చాలా కాలం తెలుస్తున్నా అండ్ ఆల్వేస్ హీ ట్రాప్స్ నేమ్ రామ్ చరణ్ కానీ మిగతా హీరోస్ కానీ ఎవరైనా సరే ఇన్క్లూడింగ్ రాణాస్తో సహా ఆ జూబ్లీ హిల్స్ ఏరియా తిరుగుతున్నప్పుడు ఈయన కొంచెం సూపర్ సీనియర్ అనుకోండి అందరికీ అదే ఇది ఇదేంటే ఇట్స్ అన్ఫార్చునేట్ ఇప్పుడు ఏమైపోయింది వన్స్ లా ఫైల్ ఇప్పుడు ఇప్పుడు నేనే ఉన్నాను నా మీద కేసు ఫైల్ అయితే జస్ట్ బికాస్ కాన్ క్వాషన్ సిస్టమ్ విల్ టేక్ అని కొట్టిన వాళ్ళు జరగదు అంత తెలియదు అది అందుకు నన్ను ఇవన్నీ కూర్చోబెట్టి కొంచెం సింప్ల్ఫై అందరూ కూర్చొని కలెక్ట్ ఆమోదించాల్సిందే చేయటం లో కూడా గొడ్డుతో పోయేది ఈరోజు గొడవ పోయి